ఈ వ్యాధి అనేది ఎలా వస్తుందంటారు?
పార్కిన్సన్ జబ్బు అనేది నార్మల్గా మన బాడీలో డోపమైన్ అనే హార్మోన్ ఉంటుందండి.
హ్మ్. అవును.
అది తగ్గటం వల్ల వస్తుంది.
తగ్గడం వల్ల.
తగ్గటం వల్ల ఈ డోపమైన్ అనేది మన చిన్న మెదడులో ఉన్నటువంటి, బేసిక్గా మనకు చిన్న మెదడులో మిడ్ బ్రెయిన్ అనే ఒక పార్ట్ ఉంటుంది. అక్కడ పిగ్మెంటెడ్ న్యూరాన్స్ ఉంటాయి. దాన్ని సబ్స్టాన్షియా నైగ్రా అంటాం.
హుహు.
అయితే ఆ సబ్స్టాన్షియా నైగ్రాలో ఉన్నటువంటి కణాలు క్షీణించిపోవటం వల్ల ఈ డోపమైన్ అనేది తగ్గిపోతుంది.
ఓకే.
ఈ డోపమైన్ బేసిక్గా మన బాడీలో కదలికలకు ఉపయోగపడుతూ ఉంటుంది.
అవును.
ఎప్పుడైతే ఈ డోపమైన్ తగ్గుతుందో ఆటోమేటిక్గా కదలికల్లో అబ్నార్మాలిటీస్ రావటం అనేది మనం నోట్ చేస్తాం.
ఆహా!
అయితే సిక్స్టీ పర్సెంట్ ఈ డ్యామేజ్ అయ్యే వరకు మనకు సిమ్టమ్స్ తెలియవు.
ఆహా! అంటే సిక్స్టీ పర్సెంట్ డ్యామేజ్ అయ్యాక అర్థమవుతుంది.
డ్యామేజ్ అయిన తర్వాత మనకు అర్థమవుతుంది. క్లినికల్గా మనకి పేషెంట్ సిమ్టమ్స్తో ప్రజెంట్ అవుతారు అవుతారు అయితే దీని గురించి ఒక ఇంట్రెస్టింగ్ స్టడీ కూడా జరిగిందనమాట.
అబ్బా! హుహు.
అంటే పిగ్మెంటెడ్ న్యూరాన్స్ కదా, సో రీసెర్చ్ ఏం జరిగిందంటే స్కిన్ కలర్కి పార్కిన్సన్స్కి ఏమైనా డిఫరెంట్ ఏమైనా రిలేషన్ ఉందా అని చెప్పేసి ఒక స్టడీ చేశారు.
ఆ! హ్మ్.
దానిలో వాళ్ళు ఐడెంటిఫై చేసింది ఏంటంటే బ్లాక్ కలర్డ్ స్కిన్ ఉన్న లైక్ ఆఫ్రికన్స్లో ఈ పార్కిన్సన్ జబ్బు అనేది చాలా తక్కువ ఉంది తక్కువ ఉంది వైట్స్ వైట్స్ తీసుకుంటే అంటే మన యూరోపి యూరోపియన్స్ కానీ అమెరికన్స్ కానీ తీసుకుంటే వాళ్ళలో పార్కిన్సన్ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువ ఉంది.
తక్కువుంది. ఆ! అవును. హ్మ్.
మన ఇండియన్స్ అంటే మనం బ్రౌన్స్, మనలో యావరేజ్ మిడిల్లో ఉన్నాం మనం.
హుహు. ఆ! మిడిల్‌లో ఉన్నాం.